Hello, Namaste, Ram Ram అందరికీ. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నా. సో తమ్నేల్ అయితే మీరు చూసే ఉంటారు. ఇది వీడియో వచ్చేసి నేనైతే office chair ఒకటి తీసుకొని ఆల్మోస్ట్ 1 వీక్ కంటే ఎక్కువ అయిపోయింది. సో ఈ చైర్ ఎలా ఉంది ఏంటి అనేది దీన్ని రివ్యూ చేద్దాం. అండ్ నా ఎక్స్పీరియన్స్ ఏందో మీతో షేర్ చేసుకుంటా. దీని ప్రైస్ ఎంత ఏంటి అనేది వీడియోని ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. చలో
రెడీ, యాక్షన్.
సో చైర్ పార్ట్స్ అనేది ఇలాంటి బాక్స్లో అయితే వస్తాయి. ఇది నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేసిన. ఇది ఆర్డర్ చేసిన ఒక ఫోర్ డేస్కి ఏమో నాకు డెలివరీ అయింది. నేను నిజామాబాద్కి ఆర్డర్ చేసిన ఇది. సో హైదరాబాద్ అయితే ఇంకా కొంచెం తొందరగానే రావచ్చు. ఇంకా మీకు నియర్ బై ఫాస్ట్ సర్వీస్ ఉంటే ఇంకా తొందరగానే రావచ్చు. సో ఇవైతే పార్ట్స్ దీనిలో వచ్చినవి. అండ్ ఇది డిపెండ్స్ ఆన్ మనకి ఆఫర్ ఏదైనా ఉంటే దాన్ని బట్టి కూడా ప్రైస్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. సో ఇది కాన్స్టెంట్గా కాదు, ఎందుకంటే ఒక 6 months back 10,000 more than 10,000 ఉంటే దాని తర్వాత చేంజ్ అయింది. సో మీరు పార్ట్స్ అయితే చూసుకోవచ్చు. అంటే నేను డ్యామేజ్ అయితే ఏం రాలేవు, బాగానే వచ్చింది అన్ని పీసెస్. సో నేను డ్యామేజ్ ఉంటుందేమో అనుకున్నా బాక్స్ బయట నుంచి చూసి, బట్ అంతా బాగానే ఉండే. అండ్ యా, కలర్ అయితే నాకు బాగానే నచ్చింది ఇదంతా. అండ్ చాలా బాగా నీట్గా ప్యాక్ చేసి అయితే వచ్చినాయి, ఎట్లాంటి డ్యామేజ్ కాకుండా. అండ్ బాగానే ఉన్నాయి అన్ని పార్ట్స్ కూడా.
సో మనకి ఇందులో కొన్ని పార్ట్స్ అనేటివి ఫ్రీ ఫిక్స్డ్ వచ్చినాయి. అవి ఏంటి అనేది నేను చూపిస్తాను.
ఓకే, మనకు వచ్చిన పార్ట్స్కి అయితే back support already neck support అనేది ఫిక్స్ అయ్యి వచ్చేసింది. దాన్ని మనం ఫ్రీ చేయలేం. అండ్ ఇది సీటుకి కూడా ఆల్రెడీ హైడ్రాలిక్ ఫిక్స్ చేసుకునేది ఫిక్స్ అయ్యి వచ్చింది. ఈ స్టాండ్కి అయితే ఆల్రెడీ వీల్స్ కూడా ఫిక్స్ అయ్యి వచ్చేసినాయి. ఈ స్క్రూస్ అన్ని ఫిట్ చేసుకోవడానికి మనకి ఎల్ షేప్లో స్క్రూ డ్రైవర్ టైప్ లాంటిది అది ఇచ్చారు. సో వాటితో ఫిక్స్ చేసుకోవాలి.
ఓకే, సో ఇది చైర్ యొక్క హైడ్రాలిక్ జాక్. సో దీన్ని ఫస్ట్ మన ఈ వీల్స్లో కరెక్ట్గా ఫిక్స్ చేయాలి. యా, ఫస్ట్ ఇది ఫిక్స్ చేసిన తర్వాత మనకి క్యాప్స్ అనేవి ఉన్నాయి. ఇది ఈ హైడ్రాలిక్ కవర్ అవ్వడానికి ఈ పౌచ్ లాంటిది ఒకటి అయితే ఇచ్చారు. సో దీన్ని ఫిక్స్ చేయాలి. తర్వాత వచ్చేసి
ఓకే, సో ఈ ఫస్ట్ వచ్చేసి ఈ చైర్ ఏ బ్రాండ్ చెప్పాలంటే ఇది వర్గో కంపెనీ నుంచి తీసుకున్నా. దీన్ని నేను అమెజాన్లో తీసుకున్నా. సో దీని రివ్యూ వచ్చేసి ఇది ఎలా ఉంది ఏంటి అని అంటే మీరు ఫస్ట్ చూసుకోవచ్చు నెక్ రెస్ట్. సో ఇది అప్ డౌన్ అయితే అవ్వదు, బట్ టిల్ట్ అవుతుంది ఇట్లా ఈ డైరెక్షన్లో. అండ్ ఈ బ్యాక్ సపోర్ట్ అయితే చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా మెస్తో ఉంది. అంటే మనం నార్మల్ చైర్స్లో కూర్చుంటే మనకు కొంచెం హీట్ అవ్వడము, బ్యాక్ సైడ్ మొత్తం ఇట్లా కొంచెం స్వెట్ అనేది వస్తుంది. సో ఇది అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా అవాయిడ్ చేస్తుంది. దీనికి కొంచెం ఎయిర్ సర్క్యులేషన్ అనేది చాలా బాగుంది. And coming to
సీట్ చాలా మెత్తగా ఉంది. ఈ మెష్ కూడా బాగానే ఉంది. సో ఓకే, మన లాంగ్ టర్మ్ వర్క్ చేయడానికి, ఇప్పుడు నేనైతే ఆఫీస్ వర్క్ చేస్తా, వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి 8 to 10 hours కూర్చోవడానికి కంఫర్టబుల్గానే అనిపించింది నాకైతే ప్రజెంట్. అండ్ వచ్చేసి హ్యాండ్ సపోర్ట్, ఈ హ్యాండ్ సపోర్ట్ కూడా బాగానే ఉంది, కంఫర్ట్గా ఉంది. సో ఇక్కడ ఉన్న ఈ హ్యాండిల్ అయితే ఇది మన హైట్ అడ్జస్ట్ చేసుకోవడానికి పనికి వస్తుంది.
వస్తుంది.
ప్లస్ ఈ బ్యాక్ సపోర్ట్ అనేది బెండ్ అవ్వడానికి, దీన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి పనికి వస్తుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ లాకింగ్ ఇలా చేసుకొని మనం అడ్జస్ట్ అవ్వచ్చు. అండ్ ఇవి చూసుకుంటే ఇప్పుడు హ్యాండ్ సపోర్ట్ అనేది చూడడానికి ఇది కొంచెం ప్లాస్టిక్ లాగా ఉన్నా మనకి కొంచెం మెత్తగానే ఉంది, మరీ ఎక్కువ హార్డ్ ప్లాస్టిక్ లాగా లేకుండా కొంచెం సాఫ్ట్గానే ఉంది. అండ్ దీన్ని మనం హైట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్లస్ ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మనకు కంఫర్టబుల్గా టేబుల్ పైన హ్యాండ్స్ పెట్టుకోవడానికి, మనకు అడ్జస్ట్ అవ్వడానికి ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా చేసుకోవచ్చు. అండ్ అప్ డౌన్ కూడా చేసుకోవచ్చు. మీరు అనుకుంటున్నారు ఏంది కవర్ మొత్తం తీయలే అని చెప్పేసి, మా వాళ్ళు కవర్ తీయనియట్లే. సో అందుకే కవర్ని అలాగే ఉంచేసినాం, కొంచెం కొత్త లుక్ ఉండాలని చెప్పేసి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ ఇది ఉంది కదా, ఇది లంబర్ సపోర్ట్ అంటారు. ఈ లంబర్ సపోర్ట్ అంటే మన లోవర్ బ్యాక్కి కొంచెం సపోర్ట్ ఉంటుంది. బట్ దీంతో అయితే అంత బెనిఫిట్ అయితే నాకు ఏం అనిపించలే, because అది అంత పెద్ద స్టిఫ్గా ఏం లేదు, అంత సపోర్ట్ ఏం అనిపించట్లే. ఉందా అంటే ఉంది. ఈ బడ్జెట్లో కొంచెం ఆ రేంజ్ చైర్ దొరకడం కూడా బెటరే, ఎందుకంటే రివ్యూ అయితే నాకు నచ్చింది. మీరు కూడా ఒకవేళ office chair తీసుకోవాలి అనుకుంటే, ఇదే చైర్ కావాలనుకుంటే మాత్రం నేను ఇది లింక్ మాత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి కూడా తీసుకోవచ్చు. లేదంటే అమెజాన్లోకి వెళ్ళి కూడా సర్చ్ చేసుకుంటే అక్కడ మీకు ఈ వర్గో కంపెనీ వాళ్ళ చైర్స్ అనేటివి అవైలబుల్లో ఉంటాయి. సో దీంట్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. బట్ నేనైతే ఈ బ్లాక్ అండ్ రెడ్ తీసుకున్నా, ఎందుకంటే మరీ వైట్ గ్రే అలాంటి కలర్ నాకు నచ్చలేవు కాబట్టి ఈ చైర్ తీసుకున్నా. నాకైతే చాలా కంఫర్టబుల్గా అనిపించింది. వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే వీడియోని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరన్నా office chair కోసం చూస్తుంటే మాత్రం ఆ వీడియోని పంపించండి, వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది.
అసలు
అసలు నువ్వు కొంచెం సైలెంట్ ఉండు,
బిఆర్ పేస్ట్ మాత్రం ఉప్పు కావచ్చు.
కెమెరా రికార్డ్ చేయడానికి చెప్పు ఇప్పుడు.
వేస్ట్ వేస్ట్ మంచిగా.
వేస్ట్ పేస్ట్.
సరే వీడియో స్టార్ట్ కరో, ఉత్త ఎంబీ వేస్ట్ हो. ఓకే, సో ఈ చైర్ ఎందుకు కొన్నాము ఏంది అని అంటే ఈ వర్క్ ఫ్రమ్ ఆఫ్.
వర్క్ ఫ్రమ్ ఆఫ్ అయిపోయింది మాకు, మేము ఇది తీసుకొని ఇంటికి పోతున్నాం.
బియా బియా एक मिनट ఏ వీడియో एक నిమిషం इससे बेस्ता है या तक कुर्सी पर बेस्ता नहीं कहो कसम को लास्ट में कद पड़ी फीटिंग आती है केस क्या
అవునా, నాకు ఇప్పుడు ఎందుకు మాట్లాడతావు? లాస్ట్కి చెప్పు కదా.
మంచిగా కూర్చో, ఇట్లా ఇంత తిప్పుకొని రౌండ్గా తిరిగి స్టైల్గా అప్పుడు చెప్పు.
సో మా ప్రేక్షకుల కోరిక మేరకి ఈ వీడియో నేను ఇక్కడికి ఆపుతున్నా.
ले बोजेवी
మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఎందుకంటే అసలు సపోర్ట్ లేదు ఏం లేదు. ఈ సపోర్ట్ గాడు తప్ప నా పక్కన ఎవ్వరు లేరు.
నువ్వు వీడియో పెడితే సపోర్ట్ వస్తుంది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
కట్ కర్నా.
మీకు కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నా. Bye bye.
So ఉన్నారు.